అయినా నాకంటే ఈ పట్టణములో ఎవ్వరు కూడా ధనికులు లేరు. నాకున్న బంగ్లా, నాకున్న హోదా, నా దగ్గరున్న పనివారు, అనుభవించడానికి చాలానే సమకూర్చుకున్నాను. రంగయ్య, రంగయ్య, మన పని వాళ్ళంతా అన్ని పనులు మంచిగా సక్రమంగా చేశారా? ఒకసారి అన్నీ చెక్ చేయి, తర్వాత నాకు చెప్పు. హా అయ్యగారు, అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. అన్నీ అయిన తర్వాత చెక్ చేసి మీకు సమాచారం ఇస్తాను అయ్యగారు. ఓకే ఓకే, కానీ రంగయ్య, ఈ పట్టణంలో నాకంటే ధనికులు ఎవ్వరు కూడా లేరు. అందరూ కూడా నా కింద పనిచేసేవారే. నా ద్వారే అందరికీ పోషణ జరుగుతుంది. నేను లేకపోతే అందరూ పేదరికంలో ఉండిపోతారు. హహహహ. హా, అవునవునయ్య గారు, మీరుండబట్టే అందరూ కూడా ఎంతగానో పోషించబడుతున్నారు. అయినా ఈ నా యజమాని ఏదో మేము పేద ప్రజలమని ఇక్కడ పని చేసుకుంటూ ఉంటే ఈయన ద్వారా మేము పోషించబడుతున్నామని ఎంతో డబ్బును చూసుకొని గర్వంతో మాట్లాడుతున్నాడు. ఏనాడు కూడా ఎంతో పనిచేసినా సక్రమంగా మాకు భోజనం పెట్టలేదు, సక్రమంగా మాకు జీతం ఇవ్వలేదు. కానీ ఎంత గర్విస్తున్నాడో. అయినా దేవుడు ఒకరోజు ఈయనకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఏం రంగయ్య, భోజనం అంతా సిద్ధపరిచారా? హా అయ్యగారు, అంతా సిద్ధంగా ఉన్నాయండి. రాజు. హా చెప్పండి డాక్టర్ గారు. నీకు లివర్ ప్రాబ్లం ఉంది రాజు, అర్జెంటుగా నీకు ఆపరేషన్ చేయాలి. కాబట్టి 5 నుండి 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అయ్యో డాక్టర్ గారు, అంత ఎక్కువ ఖర్చు అవుతుందా? నేను పేదవాడినండి, కొంచెం తగ్గించి ఆపరేషన్ చేయొచ్చు కదండి. లేదు లేదు రాజు, అలా తగ్గించడం ఏముండదు, లాస్ట్లో చూస్తాం. కానీ ఇప్పుడు నీవు ఆపరేషన్ చేయించుకోకపోతే నీ యొక్క ప్రాణానికే చాలా ప్రమాదం ఉంటుంది.
రాజు, ఏమైంది? హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నావు, అర్జెంటుగా కాల్ చేసి పిలిచావు కదా, చెప్పు రాజు. ఏం చెప్పమంటావు రాజేష్, నాకు చాలా బాధాకరమైన పరిస్థితి ఎదురైంది. నాకు లివర్ ప్రాబ్లం ఉందంట. ఆపరేషన్ చేయకపోతే నా ప్రాణానికే ప్రమాదం ఉందని డాక్టర్ గారు చెప్పారు. 5 నుండి 10 లక్షల వరకు ఖర్చు అవుతుందంట. నా దగ్గరేమో అంత డబ్బు లేదు. నాకు కొంచెం సహాయం చేయగలుగుతావా? అందుకే నీకు కాల్ చేసి పిలిచాను రాజేష్. అయ్యయ్యో, అవునా? అయినా నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది రాజు? ఇప్పటికిప్పుడు నీకు సహాయం చేయాలన్నా నా వల్ల కాదు. అయ్యయ్యో, ఇప్పుడేం చేయాలి? హా, గుర్తొచ్చింది. మన ఫ్రెండ్ రోనీ ఉన్నాడు కదా రాజు, ఇప్పుడు చాలా ఆస్తిపరుడైపోయాడంట. నేను కూడా విన్నాను, ఎప్పుడెప్పుడు కలుద్దామా అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు నీవు ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నావు కాబట్టి వాడి దగ్గరికి వెళ్ళి నీ విషయం చెప్తాను. తప్పకుండా సహాయం చేయొచ్చేమో, సరేనా? హా, సరే సరే రాజేష్, నువ్వేం ఆలోచించొద్దు రాజు, ఏదో ఒక సహాయం వస్తుందిలే నీకు. హలో రోనీ, ఎలా ఉన్నావు? చాలా నెలలవుతుంది నిన్ను చూసి. ఏదో గొప్పగా నీ గురించి వింటున్నాను, చాలా ధనవంతుడైపోయావంట. హలో, నువ్వెవరు? నీ పేరేంటి? నాకు గుర్తు రావట్లేదే నిన్ను చూస్తుంటే. అయ్యో, అదేంట్రా రోనీ, నేను నీ క్లాస్మేట్ని, రాజేష్ని. గుర్తొచ్చిందా? హో, నువ్వా రాజేష్? ఏంటి సంగతి, ఇలా వచ్చావు? అదేంటి రోనీ, ఇంత గొప్పోడైపోయావని స్నేహితులను కూడా మర్చిపోయావా? నేను గుర్తులేను, నా పేరు గుర్తులేదు. అయ్యయ్యో. సరే సరే, కానీ రాజేష్ విషయమేంటో చెప్పు. ఏదైనా అవసరం కోసం వచ్చినట్టు అనిపిస్తున్నావు. అమ్మో, రోనీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇంకా రాజుకి హెల్త్ బాలేదు, ఏదైనా హెల్ప్ చేయని అడిగితే చేసే మనసు లేనట్టుగా అనిపించట్లేదు. ఒక ఫ్రెండ్గా నేను వస్తే కనీసం ప్రేమతో కూర్చోమని కూడా చెప్పట్లేదు. గొప్పవాడిగా అయ్యాడని మరీ ఇంత పొగరా?
రాజేష్, ఏంటి చెప్పు, ఏం ఆలోచిస్తున్నావు, కాముగా ఉన్నావు? అలా ఏం లేదు రోనీ, ఏం లేదు, చిన్న మాట చెప్దామని నీ దగ్గరకు వచ్చానంతే. అవునా, ఏంటో త్వరగా చెప్పు మరి, నాకు చాలా పనులున్నాయి, పని వాళ్ళకంతా వర్క్ చెప్పాలి నేను వెళ్ళి. హా, అలాగే రోనీ, చెప్తాను. మన ఫ్రెండ్ ఇంకొకడున్నాడు కదా రాజు అని, వాడికి లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నాడు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యున్నాడు. డాక్టర్ చెప్పారంట అర్జెంటుగా సర్జరీ చేయాలని, లేకపోతే ప్రాణానికే ముప్పంట. 5 నుండి 10 లక్షల వరకు ఖర్చవుతుందని చెప్పాడు. నాకు చెప్తే నా దగ్గర అంత లేదు అని నీ దగ్గర కొంచెం హెల్ప్ తీసుకుందామని వచ్చాను. ఏమైనా కొంత రాజుకి సహాయం చేయగలుగుతావా? ఓహో, అదా సంగతి అనుకున్నా, ఏదో నా నుంచి ఎక్స్పెక్ట్ చేసి వచ్చావే అనుకున్నా. నా దగ్గరైతే అంత లేదు బాబు, నా దగ్గర ఇప్పటికే చాలామంది పని వాళ్ళున్నారు, నేను కూడా అంతైతే ఇవ్వలేను, అర్థం చేసుకోండి. అయ్యో, అలా అనకురోని, ఇంకా ఏ ఆప్షన్ కూడా లేదు. వాడికి ఆపరేషన్ జరగకపోతే ప్రాణమే పోతుంది. స్నేహితులుగా మనము ఏదొకటి సహాయం రూపంలో ఆదుకోకపోతే ఎలాగ చెప్పు? రాజేష్, చెప్పింది అర్థం కావట్లేదా? నేను ఇంతవరకు సంపాదించింది దాన ధర్మాలు చేయాలని సంపాదించానా ఏంటి? నువ్వు వచ్చి హెల్ప్ అడగగానే చేయడానికి. అయినా అంత ఇవ్వలేను, కానీ ఇదిగో ఈ 10,000 తీసుకొని వెళ్ళు. ఏంటి రోని ఇలా మాట్లాడుతున్నావు? ఛా, అసలు ఇంత కఠినంగా మాట్లాడతావని అస్సలు ఊహించలేదు. ఈ 10,000 కూడా నీ దగ్గరే పెట్టు, నేను వెళ్తున్నాను, బాయ్. అయ్యా బాబు, మా యజమాని ఫ్రెండ్ కదా మీరు, ఇప్పుడే మాట్లాడి వెళ్తున్నట్టున్నారు. హా, అవునవునండి, వెళ్తున్నాను. హా, అర్థమైంది, మీరింత డల్గా ఉన్నారంటే మా యజమాని సంగతి మాకు తెలిసిందే. ఆయన ఎవరికీ సహాయం చేయడు. మా దగ్గర కూడా పని ఎక్కువ చేయించుకుంటాడు, కానీ జీతం కూడా తక్కువే ఇస్తాడు. ఆయన డబ్బు హోదాలో ఉన్నాడని అంత గర్వంతో ఉంటాడండి. మీ దేవునికి మీరు ప్రార్థన చేయండి, దేవుడు ఎలాగోలా సహాయం చేస్తాడులే.
యేసయ్యా, నీకు ప్రార్థన చేస్తున్నాను. నా స్నేహితుడు రాజు ఆపరేషన్ విషయంలో సహాయం కోసం అన్ని ప్రయత్నాలు చేశాను, కానీ ఏ ఒక్కరు కూడా సహాయం చేయలేదు. అయితే నీవే సహాయం చేస్తావని నీ మీద విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాను. నా స్నేహితుడు ప్రాణానికి ఎటువంటి ఆపద రాకుండా కాపాడండి. ప్రతి ఒక్క గర్వంగా మాట్లాడినా రోని మనసును కూడా మార్చండి. ఏదొక దిక్కు నుండి రాజుకి సహాయం చేస్తారని నమ్ముతున్నాను తండ్రి. నీవే మా సహాయకర్తవి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హలో రాజేష్, నేను సత్యం అంకుల్ మాట్లాడుతున్నాను. అదే మొన్న నీ ఫ్రెండ్కి ఏదో ఆపరేషన్ కానీ కొంత అమౌంట్ అడిగావు కదా, అరేంజ్ చేశాను. సాయంత్రంగా వచ్చి తీసుకుని వెళ్ళమ్మా, ఓకేనా? ఓ అంకుల్, ఓకే, అలాగే అంకుల్, చాలా thanks uncle. ఏసయ్యా, నువ్వెంత గొప్ప దేవుడవయ్యా. నా ప్రార్థన ఆలకించి నువ్వు చేసిన గొప్ప సహాయానికి నీకు చాలా thanks తండ్రి. హా, రాజేష్ అంటే మీరేనా అండి? హా అవును, నేనే డాక్టర్ గారు, చెప్పండి. రాజు ఉన్నాడు కదా, ఆపరేషన్ మంచిగా సక్సెస్ఫుల్గా అయింది. ఇక మీరు వెళ్ళి చూడొచ్చు అతన్ని, ఐసీయూలో ఉన్నాడు. అలాగే డాక్టర్ గారు, చాలా thanks అండి, నా స్నేహితుణ్ణి బ్రతికించారు. హో, thank God. అయ్యగారు, అయ్యగారు. హా, ఏంటి రంగయ్య, కంగారు కంగారుగా వస్తున్నావు, పిలుస్తున్నావు ఏంటి? అయ్యగారు, పండించిన ప్రతి పంట కూడా ఫలించలేదు. అందులో నష్టం చాలా వచ్చేసింది. కంపెనీలలో కూడా అన్నిట్లో నష్టాలే వచ్చాయి. పెట్టిన ప్రతి పైసాకి లాభం వస్తుంది అనుకున్నారు కదా, అన్నిట్లో నష్టమే వచ్చిందండి. ప్రతి వ్యాపారంలో కూడా ఈసారి లాసే వచ్చిందండి. ఇంకా ఇల్లొక్కటే మిగిలుంది. ఒకవేళ అప్పులు తీర్చాలన్నా కూడా.
అయ్యో, అదేంటది? ఇంతలా ఊహించలేదే. ఏ టైంలో అయినా మన వ్యాపార రంగంలో చాలా లాభమే వచ్చేది. ఇంతలా మనం ఎప్పుడు లాస్ అవ్వలేదే. ఏంటి రంగయ్య నువ్వు చెప్పేది? నిజమే చెప్తున్నావా? నీకొచ్చిన సమాచారము మనదేనా ఇంకెవరిదైనానా? లేదు లేదు, మనదే అయ్యగారు. మనకొచ్చిన సమాచారమే, మన వ్యాపారాలకు వచ్చిన నష్టమే అండి. అయ్యో దేవుడా, ఇదేంటిది? నా పరిస్థితి ఇలా అయిపోయింది. ఇన్ని నష్టాలా? ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించలేదే. అందరికంటే అన్ని విషయాల్లో ధనికుడుగా ఉన్నానని ఎంతో గర్వంగా ఉండేవాడిని. ఇదేంటిది, నా పరిస్థితి ఇలా బజారు పాలవుతుందని అసలు ఊహించలేదు. అయ్యయ్యో, నేనే అందరికంటే గొప్పవాడినని ఎంతో గర్వంగా ఫీల్ అయ్యి సహాయం కోరడానికి వచ్చిన వారిని కూడా కనీసం ప్రేమతో గౌరవించి మాట్లాడలేక, వారికి సహాయం కూడా ఇవ్వలేక, నా దగ్గరున్న పనివారికి కూడా సరైన జీతం ఇవ్వలేక, సరైన ఆహారం ఇవ్వలేక అందరినీ ఏడిపించాను. ఇప్పుడు నాకొచ్చిన బాధ ఇంత అంతగా లేదు. అయ్యో, పెద్ద నష్టమే వాటిల్లింది. ఇప్పుడు నేనే ఇతరులను సహాయం అడిగేలా అయిపోయానే. దేవుడా, నా యజమాని ఇప్పటికైనా తన తప్పు తాను తెలుసుకునేలా చేశావు. నిజంగా గర్వం అనేది ఎంతటి పతనానికి దారితీస్తుందో.
ఈ వీడియోను వీక్షించినటువంటి మీ అందరికి కూడా ప్రభు అయిన యేసు నామములో వందనాలు. ఈ యొక్క స్టోరీ ద్వారా మనము తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడలముగా దేవుని గుణాలు కలిగి ఈ లోకంలో మనం జీవించి అందరికి ఒక మాదిరికరంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే దేన్ని చూసైతే మనం అతిశయపడతామో ఆ అతిశయము వెనకాల, ఆ అహంకార మనసు వెనకాల నాశనము నడుచుద్ది. దేవుని బిడలముగా దేవుని గుణాలు కలిగి ఇతరులకి మాదిరికరంగా సహాయం చేసేవారిగా, ఉన్న దాంట్లో ఇతరులకు పంచేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని వాక్యంలో నుంచి సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనంలో రాయబడినటువంటి వాక్యము, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకార మనసు నడుచును. దేని విషయమైతే మనము గర్విస్తామో, అహంకారంతో ఇతరుల్ని తోలనాడి ఇష్టం వచ్చినట్లుగా మనము ప్రవర్తిస్తామో మన జీవితంలో నాశనము ముందు గర్వము నడుస్తుంది, పడిపోవుటకు ముందు అహంకారం మనసు నడుస్తుందని లేఖనాల్లో రాయబడి ఉంది. దేవుని బిడలముగా దేని విషయమైనా కూడా మనము గర్వించకుండా ఈరోజు ఏమై ఉన్నామో అది దేవుని కృప వల్లనే అని గ్రహించి దాని ప్రకారం నడుచుకొని తగ్గించుకొని సహాయం చేసేవారిగా ఉన్నప్పుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించబడతాం. దేవుని కుటుంబముగా మనము మన బిడ్డలకి గర్వించే మనస్సు కలిగి ఉండకుండా, అహంకారము ఉండకుండా దేవుని యొక్క గుణాలు కలిగి జీవించటానికి మనము మన బిడ్డలకి నేర్పించేవారిగా ఉండాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో, He giveth more grace, wherefore he saith, God resisteth the proud, but giveth grace unto the humble. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించి కృప చూపిస్తాడని లేఖనాల్లో రాయబడి ఉంది. మనము తగ్గించుకొని ఉంటే, మన బిడ్డలకి నేర్పిస్తే ఆయన కృప కలిగి అన్ని విషయాల్లో వృద్ధి చెంది ఆస్వాదించబడతాం. దేవుడు మనకి కృపని అనుగ్రహించాడు కాబట్టి ప్రతిరోజు కూడా మనము మన బిడలము ఏమై ఉన్నామో కేవలము ఆయన కృప వల్లనేనని గ్రహించుకొని మనకున్న దాంట్లో ఇతరులకి సహాయం చేస్తూ, మనకున్న దాంట్లో ఇతరులకి మేలు చేస్తూ మనము జీవించటమే కాదు, మన ద్వారా అనేక కుటుంబాలని వెలిగించేవారిగా ఉన్నప్పుడు అది నిజమైనటువంటి దేవుని లక్షణము, దేవుని గుణము. అట్టి జీవితాలు మనము జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాటలు మీ కుటుంబాల్లో దేవుడు నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి ప్రభువా, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి కుటుంబాలని దర్శించండి. దేని విషయంలో కూడా గర్వించకుండా, దేని విషయంలో కూడా అహంకార మనస్సు కలిగి ఉండకుండా నీ కృపని పొందుకున్న వారుగా నీ కృపలో జీవిస్తూ కృప ద్వారానే రక్షించబడ్డామని, కృప ద్వారానే ఆశీర్వదించబడ్డామని వారును వారి బిడ్డలు తెలుసుకొని దాని ప్రకారంగా జీవిస్తూ దేవుని యొక్క గుణాలు కలిగి, దేవుని యొక్క లక్షణాలు కలిగి అనేక మందికి ఆశీర్వాదకరంగా వెలుగ్గా వారిని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.